Hi అండి, this is Mohan Reddy, family dietitian. ఈరోజు November 14 International Diabetic Awareness Day. ప్రతి ఒక్కరికి డయాబెటిస్ గురించి అవేర్నెస్ ఇవ్వాలనే ఉద్దేశంతో, డయాబెటిక్ రాకుండా ఉండాలని చెప్పి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ WHO ఈ యొక్క డేని సెలబ్రేట్ చేస్తున్నారు. అసలు డయాబెటీస్ ఎన్ని రకాలుగా వస్తుందని చూస్తే type 1 diabetes, type 2 diabetes and gestational diabetes. Type 1 diabetes అనేది బై జెనెటికల్గా చైల్డ్హుడ్ నుంచే వచ్చేస్తుంది. అది ఇన్సులిన్ ప్రొడ్యూస్ చేయకపోవడం అనేది జరుగుతుంది. టైప్ 2 అనేది లైఫ్ స్టైల్ డిజార్డర్స్లో ఒక భాగము, అంటే మన యొక్క లైఫ్ స్టైల్లో కరెక్షన్ సరిగా లేకపోవడం వల్ల వచ్చినటువంటిది. ఇది మనం కరెక్షన్ చేసుకోవచ్చు. గెస్టేషనల్ డయాబెటీస్ అంటే ప్రెగ్నెన్సీ ఉండే టైంలో చాలా వరకు వచ్చి మళ్ళీ ఆ ప్రెగ్నెన్సీలోనే తగ్గించుకునే అవకాశం ఉంటుందన్నమాట. మనం అసలు డయాబెటిక్ ఉందా లేదా అని ఫస్ట్ ఎవరికి వాళ్ళు ఈ అవేర్నెస్ ప్రోగ్రాంలో భాగంగా డయాబెటిక్ డే స్పెషల్గా మీరు ప్రతి ఒక్కరు టెస్ట్ చేసుకోండి. వీలైతే HbA1c అనేది అక్యురేట్ టెస్ట్. మీ 3 నెలల్లో మీ షుగర్ లెవెల్స్, ఇన్సులిన్ లెవెల్స్ ఎలా ఉన్నాయనేది అక్యురేట్ టెస్ట్. దీని యొక్క పారామీటర్స్ చూస్తే HbA1c normal value వచ్చేసి 5.7 లోపు ఉంటే మీరు ఎలాంటి డయాబెటిక్ లేనట్టు. 5.7 to 6.4 వచ్చింది అనుకోండి మీ వాల్యూ, HbA1c value, మీరు ప్రీ డయాబెటిక్ స్టేజ్లో, అంటే ఆన్ the way to, అంటే వచ్చే అవకాశం ఉంటుంది. ఫర్దర్గా ఒక 1 or 2 years 3 years వచ్చే అవకాశం ఉంటుంది అన్నట్టు ప్రీ డయాబెటిక్. అదే 6.5 నుంచి అబోవ్ ఉందంటే మీరు కంప్లీట్గా డయాబెటిక్ ఉన్నట్లు HbA1c ద్వారా తెలుసుకోవచ్చు. లేదు ఈ టెస్ట్ లేదు, సింపుల్ టెస్ట్ తక్కువ ఖర్చుతోటి అని అనుకుంటే ర్యాండమ్ బ్లడ్ షుగర్ చేయించండి. ర్యాండమ్ బ్లడ్ షుగర్ అనేది తిన్న తర్వాత చేస్తారు. ఈ యొక్క వాల్యూ అనేది 140 బిలో ఉంటే మనం నార్మల్ ఉన్నట్టు, 140 to 200 మధ్యలో ఉన్నట్టే మనం ప్రీ డయాబెటిక్ స్టేజ్ లో ఉన్నట్టు, 200 అబోవ్ వచ్చింది ర్యాండమ్ బ్లడ్ షుగర్ వాల్యూ అంటే మీరు కంప్లీట్ డయాబెటిక్ లో ఉన్నట్టు. అలాగనే fasting blood sugar and post prandial blood sugar కూడా చేసుకోవచ్చు. ఈ మూడిట్లో ర్యాండమ్ అనేది మీకు క్విక్గా ఎనీ టైం చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఇది ఒక వాల్యూ చూసుకొని మీరు సిమ్టమ్ వచ్చే వరకు వెయిట్ చేయొద్దు. అంటే నాకు అలసటగా ఉంది, లేదంటే ఫ్రీక్వెంట్గా యూరినేషన్ జరుగుతుంది, విజన్లో బ్లర్ వస్తుంది, ఎనర్జీ లెవెల్ లేదు, విపరీతంగా వెయిట్ లాస్ అయ్యాను, ఈ సిమ్టమ్స్ వచ్చే వరకు వెయిట్ చేయొద్దండి. ఈ రోజే, ఈ డయాబెటిక్ అవేర్నెస్ డే రోజే ర్యాండమ్ బ్లడ్ షుగర్ చెక్ చేసుకొని ఆ రిపోర్ట్స్ని మాకు ఒకసారి పంపించినా మేము అనలైసిస్ చేసి మీకు ఎడ్యుకేట్ చేస్తాము. ఎవరైనా సరే ఈ టైప్ 2 డయాబెటిక్ అనేది మనము ఫుడ్ని, లైఫ్ స్టైల్ని కరెక్షన్ చేసుకోవడం ద్వారా 4 నుంచి 6 నెలల్లో మీరు ఎలాంటి ట్యాబ్లెట్స్ ఏ డోసేజ్లో ఉన్నా, ఎన్ని ట్యాబ్లెట్స్ వాడుతున్నా కూడా గ్రాడ్యువల్గా ఆ డోసేజ్ని తగ్గించి కంప్లీట్గా ట్యాబ్లెట్ని స్టాప్ చేయొచ్చు. డయాబెటిక్ని రెమిషన్ రివర్స్ కూడా చేసుకోవచ్చు. ప్రీ డయాబెటిక్ నుంచి ఉంటే ఇంకా ఈజీగా రివర్స్ చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎలాంటి నెగ్లెక్ట్ లేకుండా ఇమ్మీడియట్గా మీ యొక్క ర్యాండమ్ షుగర్ టెస్ట్ని కానీ, HbA1c test కానీ, షుగర్ టెస్ట్ని చూసుకొని, లేదంటే ఇన్సులిన్ లెవెల్స్ని కూడా చెక్ చేసుకోవచ్చు. మనకు 3 to 5 values ఉంటే కూడా మనకు నార్మల్ ఉన్నట్టు, అంతకంటే ఫ్లక్చుయేషన్ ఉంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్లో ఉన్నట్టు అనమాట. ఇన్సులిన్ రెసిస్టెన్స్ని కరెక్షన్ చేసుకొని మన లైఫ్ స్టైల్ కరెక్షన్ చేసుకోవచ్చు. NutriGuard ఫ్యామిలీ ఓన్ ప్రోగ్రామ్ ద్వారా 4 to 6 months మీ కంప్లీట్ డయాబెటిక్ని రెమిషన్ రివర్స్ చేసుకోవచ్చు. Thank you అండి, thank you so much. మీకు డయాబెటిక్ రివర్సల్ చేసుకోవాలంటే DM చేయండి, కింద ఉండే నెంబర్కి కాల్ చేయండి. Thank you so much.